శ్రీకాంత్ ఓదెల, చిరంజీవి గారు, హీరో నాని, మోహన్ బాబు గారు కూడా. మోహన్ బాబు గారు అయితే almost confirm villain character. Hero Nani నిర్మాత. హీరో నాని నిర్మాతగా చేస్తాడు అని ఎవ్వరూ ఊహించలే. ఇదైతే షాకింగ్. హీరో నానికి ఇంత గట్స్ ఉన్నాయా, హీరో నాని ఇంత కమాండింగ్ చేయగలడా, యూనిట్ని నడిపించగలడా అన్నదైతే ప్రశ్నార్థకం. శ్రీకాంత్ ఓదెల మాత్రం టేకింగ్ అద్భుతంగా తీయగలడు అని మనం ఆల్రెడీ ఆయన చేసిన సినిమాలు మనం చూసాం, ఆ సత్తా ఉంది. ఇక చిరంజీవి గారు చిరంజీవి గారు రీసెంట్ ఫొటోస్ చూస్తే ఆయన డెడికేషన్కి సలాం గులాం. మన వల్ల అయితే కాదు, వేరే ఏ హీరో వల్ల కూడా కాదు. సో ఫైనల్గా హీరో చిరంజీవి గారు, డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల, నిర్మాత నాని గారు. మరి విలన్ ఎవరు? విలన్గా మోహన్ బాబు గారు కన్ఫర్మ్డ్ అని చెప్తున్నారు. కానీ అటు యూనిట్ నుంచి ఎలాంటి కన్ఫర్మేషన్ లేదు. కొన్ని కొన్ని ఛానల్స్ మాత్రం ట్విట్టర్లో, ఎక్స్లో వాటిలో పెడతా ఉన్నారనమాట, మోహన్ బాబు గారు ఓకే చేశారు అని. నిజంగా అదే కనుక జరిగితే త్రిపుల్ ఆర్ అమ్మ మొగుడు అవుతుంది ఇది సినిమా. త్రిపుల్ ఆర్కి అమ్మ మొగుడు అవుతుంది, పుష్ప టూకి అమ్మ మొగుడు అవుతుంది, జేజమ్మ అమ్మమ్మ అవుతుంది. ఎందుకంటే చిరంజీవి గారు మోహన్ బాబు గారు కలిసి నటించి దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాలు అయిందేమో. బిల్లారంగా, పట్నం వచ్చిన పతివ్రతలు అప్పట్లో తీసిన సినిమానే. అది కూడా ఇప్పుడు ఇంత లాంగ్ గ్యాప్ తర్వాత మోహన్ బాబు విలన్గా సూపర్ కాంబినేషన్ అదృశ్య. మరి శ్రీకాంత్ ఓదెలని నమ్మొచ్చో, చిరంజీవి గారు ఎలా నమ్మారో అది చిరంజీవి గారికే తెలియాలి.